Telugu రాష్ట్రాల రైతు సోదరులకి గుడ్ న్యూస్. కృష్ణా నదిలో వరద పొంగి ప్రవహిస్తూ ఉంది. రాబోయే కొద్ది గంటల్లోనే నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టులు కూడా జలకళను సంతరించుకోనున్నాయి. ఇప్పటికే నాగార్జున సాగర్ డెబ్బై ఆరు శాతం నిండింది. మిగిలిన ఇరవై శాతం నిండటానికి మరో నలభై ఎనిమిది గంటల సమయం పడుతుంది. నాగార్జున సాగర్కి ఎంత వరద వస్తుంది, నాగార్జున సాగర్ నుంచి పులిచింతలకి ఎంత రిలీజ్ అవుతుంది, నాగార్జున సాగర్ గేట్లు ఎప్పుడు ఎత్తబోతా ఉన్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహారాష్ట్రలో ఇప్పటికీ కూడా ఇంకా భారీ వర్షాలు కొనసాగుతూనే ఉన్నాయి. కోయినా ప్రాజెక్టులో ఆరు గేట్లు ఎత్తి రెండు లక్షల నలభై ఆరు వేల క్యూసెక్కులు ఆల్మట్టికి రిలీజ్ చేశారు. ఆల్మట్టి నుంచి మూడు లక్షల ఇరవై ఐదు వేల క్యూసెక్కులు నారాయణపూర్కి రిలీజ్ అయింది. ఇక నారాయణపూర్ నుంచి దాదాపుగా మూడు లక్షల ముప్పై వేల క్యూసెక్కుల వరద జూరాలకు చేరుతా ఉంది. జూరాల నుంచి ఆ వచ్చిన వరదంతా శ్రీశైలం ప్రాజెక్టుకి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు కృష్ణానదిలో ఒక మూడు లక్షల ముప్పై వేల క్యూసెక్కులు, మరోవైపు తుంగభద్రలో తుంగలో లక్ష క్యూసెక్కులు, భద్ర అనే నదిలో యాభై వేల క్యూసెక్కులు, మొత్తం లక్ష యాభై వేల క్యూసెక్కులు తుంగభద్రకి చేరుతా ఉంది. తుంగభద్ర నుంచి అవుట్ఫ్లో లక్ష యాభై రెండు వేల క్యూసెక్కులు ఉంది. కృష్ణానది నుంచి, తుంగభద్ర నుంచి మొత్తం మీద శ్రీశైలం ప్రాజెక్టుకు నాలుగు లక్షల ఎనభై రెండు వేల క్యూసెక్కుల వరద చేరుతా ఉంది. శ్రీశైలం ప్రాజెక్టుకు వచ్చే వరద కన్నా కూడా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి ఎక్కువగా రిలీజ్ చేస్తున్నారు. పది గేట్లు ఇరవై అడుగులు ఎత్తి ఐదు లక్షల పదిహేడు వేల క్యూసెక్కుల ఫ్లడ్ ప్రస్తుతం నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తున్నారు. జల విద్యుత్ ద్వారా ఒక అరవై రెండు వేల క్యూసెక్కులు నాగార్జున సాగర్ చేరుతా ఉంది. అంటే మొత్తం మీద శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి ఐదు లక్షల డెబ్బై రెండు వేల పైగా క్యూసెక్కులు చేరుతా ఉంది. అంటే దాదాపుగా ముప్పై ఎనిమిది టీఎంసీలకి సమానం ఒక ఇరవై నాలుగు గంటలు. అంటే రాబోయే నలభై ఎనిమిది గంటల్లోనే నాగార్జున సాగర్ పూర్తిగా నిండబోతా ఉంది. ప్రస్తుతం నాగార్జున సాగర్లో ఐదు వందల అరవై మూడు అడుగుల వాటర్ చేరింది. ఇది రెండు వందల ముప్పై ఒక టీఎంసీకి సమానం. ఇంకా దాదాపు ఒక డెబ్బై తొమ్మిది టీఎంసీలు వస్తే నాగార్జున సాగర్ పూర్తిగా నిండుతుంది. ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల నాటికి పూర్తిగా నాగార్జున సాగర్ నిండుద్ది. ఈలోగానే గేట్లు ఎత్తే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే నాగార్జున సాగర్ నుంచి పులిచింతలకి ఒక ముప్పై వేల క్యూసెక్లు ఈ విద్యుత్ ఉత్పత్తి చేసి రిలీజ్ చేస్తూ ఉన్నారు. పులిచింతల ప్రాజెక్టులో మూడు టీఎంసీల వాటర్ చేరింది. ఇంకా నలభై రెండు టీఎంసీలు రావాలి. ఎప్పుడైతే నాగార్జున సాగర్ గేట్లు ఎత్తుతారో ఆ తర్వాత ఇరవై నాలుగు గంటల్లోనే పులిచింతల ప్రాజెక్టు కూడా పూర్తిగా నిండుతుంది. ఏడవ తేదీ సాయంత్రం నాటికి కృష్ణానది మీద ఉన్న నది నది మీద ఉన్న ప్రాజెక్టులన్నీ పూర్తిగా జలకళను సంతరించుకొని కలకలలాడబోతా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత రైతుల్లో కూడా ఆనందం నిండుతూ ఉంది. అటు రాయలసీమ, గుంటూరు, ప్రకాశం జిల్లాలు, కృష్ణా జిల్లా, నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా, అటు తెలంగాణలో మహబూబ్ నగర్, దాదాపుగా కృష్ణా నదిలో మనకి శ్రీశైలానికి, నాగార్జున సాగర్కి, పులిచింతలకి పూర్తిగా వాటర్ వస్తే దాదాపు యాభై ఆరు లక్షల ఎకరాలకి సాగునీరు అందుతుంది. ప్రకాశం బ్యారేజీ కూడా సాగునీటికి భవిష్యత్తులో ఎలాంటి డోకా లేదు. రాబోయే కొద్ది గంటల్లో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి ఎంత జలకళ సంతరించుకోబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.